చాలా టైం అసలు యాక్చువల్గా 12 to 1 ఉండే, కానీ మనకు హాల్ కూడా కొద్దిగా ఆలస్యం వచ్చింది కాబట్టి నేను ఎక్కువసేపు దీన్ని ట్రాక్ చేయదలుచుకోలేదు. ఇంకిద్దరు ఉన్నారు మాట్లాడేటోళ్ళు, విఠల్ కూడా ఉన్నాడు కనుక నేను కొంచెం దీన్ని జస్ట్ ఒక రాజకీయ కోణంగానే చెప్పదలుచుకున్న ప్రస్తుతం, ఎందుకంటే చాలా డేటా కావచ్చు ఇదంతా చెప్పిండ్రు. ఇంతకుముందు వరకు మనము తెలంగాణ గజ దొంగల చేతిలో పడ్డది, ఆలీబాబా 40 దొంగలు పోయి 400 మంది దొంగలు ఉన్నారని చెప్పి గత ప్రభుత్వం మీద మనం మాట్లాడుకుంటూ వచ్చినాము. కానీ ఇప్పుడు నిజంగా కూడా ఆ గజ దొంగలు ఇంకా కొత్త కొత్త టెక్నాలజీలతోటి తీసుకొచ్చి మూసి అనే పేరు మీద దొంగతనం చేయదలుచుకున్నారనేది చాలా స్పష్టంగా కనబడుతున్నది. ముఖ్యమంత్రి అయితే మొన్న మాట్లాడేటప్పుడు ఒక ఎమోషనల్గా ఒక నరేటివ్ బిల్డప్ చేస్తున్నాడు. చేపలు పట్టేటోళ్ళతో బేస్తోళ్ళు చెప్తున్నారు, మేము చేపలు తినేటట్లేదు, మేము మందికి పంచేటట్లేదు అని చెప్పి చెప్తున్నాడు. ఈ గొర్రెల గురించి చెప్తున్నాడు, పాల గురించి చెప్తున్నాడు, కూరగాయల గురించి చెప్తున్నాడు, ఇవన్నీ చెప్తున్నాడు. కానీ అసలు మూలం ఏందో చెప్తలేడు ఆయన. ఎంతసేపు వచ్చి తీసుకొచ్చి మీరు ఎవరెవరు అడ్డం అంటారో రాండ్రి, మూసి అదేది మేము బుల్డోజర్స్ తీసుకొస్తే బుల్డోజర్లకు ఎవరు అడ్డం అంటారో రాండ్రి, మేము ఆ బుల్డోజర్ల మీదికెళ్ళి నడిపించుకుంటూ తీసుకుపోతామని చెప్పని అని పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు. వీళ్ళంతా ఏంటంటే ఒక రాజకీయ పరంగా ఒక రాజకీయ పార్టీ నుంచి ఇంకో రాజకీయ పార్టీకి మధ్యలో ఉన్నటువంటి పంచాయతీ లెక్క తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఏది టీఆర్ఎస్ వాళ్ళ మీద పంచాయతీ చేస్తున్నట్టు తీసుకొస్తున్నట్టు కనిపిస్తుంది. అసలు మూలం ఏంది ఆయన అంటే ఇవన్నిటికీ కారణం చెప్పేటన్ని వాస్తవాలే కరెక్టే, కానీ అన్నిటికీ మూల కారణం ఏంటిది? మూల కారణం ఏంటంటే ఫార్మాస్యూటికల్ డిశ్చార్జెస్ ఏవైతే వస్తున్నాయో 48 రకాలంట. ఇప్పుడు వీళ్ళు చేసిన రిపోర్ట్లో చెప్తా ఉన్నారు 48 రకాల మోస్ట్ డేంజరస్ పాయిజనస్ వాటిని మూసీలకు వదులుతున్నారు ఫార్మాస్యూటికల్ కంపెనీస్ అని. నువ్వు ఎక్కడ మొదలు పెట్టాలంటే ఫస్ట్ నువ్వు హైదరాబాద్లో, సికింద్రాబాద్లో, ఈ చుట్టుపక్కల పటాన్చెరు మోస్ట్ ప్రపంచంలోనే the major polluted city, polluted place ఏంటంటే పటాన్చెరు ఫార్మాస్యూటికల్ కంపెనీలో వాటికి. నువ్వు ఫస్ట్ ఆ ఫార్మాస్యూటికల్ కంపెనీస్కి వెళ్ళి వచ్చేటువంటి వేస్టేజ్ నువ్వు బంద్ చేస్తావా? నువ్వు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నీ దగ్గర దమ్ముంటే ఫస్ట్ నువ్వు ఆ ఫార్మాస్యూటికల్ కంపెనీస్ను అక్కడికి వెళ్ళి వచ్చేటువంటి డిశ్చార్జ్ను నువ్వు అది ఏదైతే మూసీలో వేస్తున్నారో వాటిని ఫస్ట్ మీరు బంద్ చేయాలి. అవి చేస్తావా? వాటి గురించి మాట్లాడకుండా ఇంకొకటి ఈయన ఏం చెప్తున్నాడు, నువ్వు ఏంది మన ఫామ్ హౌస్లోకి వెళ్ళి వాళ్ళు వదులుతున్నటువంటి ఏంది మూత్రాలు, మలమూత్రాలు ఈ జనం దాగాల అంటారు. వాటికన్నా ఘోరంగా ఏముందంటే ఆడ మొత్తం ప్లాస్టికైజ్ అయిపోయింది. ఆ ఫామ్ హౌస్లో ఒక్కటి కూడా కొట్టలే. హైడ్రా పేరు మీద పెద్ద పెద్ద పొంకనాల మాటలు మాట్లాడి ప్రభుత్వం మొత్తం వచ్చి ఏదో చేయబోతుంది, ఏదో మాయ జరగబోతున్నది, ఏదో మనం ఏంటంటే ఇక్కడికి వెళ్ళి తీసుకుపోయేది ఆకాశంలో మన జీవితం క్యాజిల్స్ ఇన్ ఎయిర్ అంటే గాలిలో మేడలు కట్టించేటువంటి మాటలే తప్ప ఇప్పుడు పోయి ఈ నిమిషం మీరు ఇడికెళ్ళి పోయి చూడరు మొత్తం అక్కడంతా ఎక్కడ మన కంటికి కనబడుతుంటాయి. మావాడు ఇంతకుముందు చెప్తున్నా ఎక్కడ చూసినా మొత్తం ప్లాస్టికే ఉందని. వాళ్ళు ఈ భూమిని కబ్జా చేసి కొట్టిరు. ఫస్ట్ మీరు చేయదలుచుకుంటారు నిర్వాసితులు అని చెప్పి మీరు తీసుకొచ్చి అమాయక పేద ప్రజల మీద ఎట్లయితే మీ బుల్డోజర్లు తీసుకొచ్చి కొట్టాలనే ప్రయత్నం చేస్తుండ్రో, ఒక్క ఆర్గనైజేషన్ పొల్యూషన్ కంట్రోల్ కానీ ఏది పని చేస్తలేదు. నువ్వు ఏది అంటే ఇటువంటి రక్షణ, ప్రజల రక్షణ గురించి సంబంధించినటువంటి పెట్టిన ఏ సంస్థలు కూడా హెచ్ఎండిఎల్ కావచ్చు, అన్ని ఏవి పనిచేస్తలేవు. ఓన్లీ నడిచేది ఏంటంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి, మంత్రులు వాళ్ళు ఏది అనుకుంటా చేస్తున్నారు. ఒక్క ఫామ్ హౌస్ కొట్టలే ఇప్పటిదాకా. ఆడపోయి అక్కడ జనాన్ని ఏంటంటే రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు ఆ కిందికి పోయి. అయ్యా మీకు ఇంతకుముందు మావాడు చెప్పిండు ఇక్కడ ఫిర్జాజ్ కూడా అంటున్నాడు కదా, ఈ ఫిర్జాజ్ కూడా ఎందుకు ఇక్కడ మన వైస్రాయ్ హోటల్, ఇప్పుడు మ్యారియట్ అయిన హోటల్ కాడ అక్కడ చూడరు ఒక్కసారి. ఇది హుస్సేన్ సాగర్ మొత్తం కొబ్బరి నీళ్ళు లెక్క తీర్థం లెక్క తాగిపిస్తా అని చెప్పి ఇది వినుకుంటా వినుకుంటా చచ్చిపోతున్నాం తెలంగాణ జనాలు అయితే ఈ రాజకీయ నాయకులు, దొంగ రాజకీయ నాయకులతోటి. సో ఈ దొంగలంతా వచ్చినప్పుడల్లా ఇదేంటంటే ఇప్పుడు అది కాళేశ్వరం స్కీమ్ అక్కడికి పోయింది, ఇప్పుడు కొత్త స్కీమ్ కావాలి, వీళ్ళకి పైసలు కావాలి. దేశంలో ఉన్నాయి ఇప్పుడు రెండే Congress ఉన్నాయి, రెండే రెండు స్టేట్లు, ఒకటి తెలంగాణ ఒకటి కర్ణాటక. ఈ రెండు స్టేట్లకి వెళ్ళి జనం దగ్గరికి వెళ్ళి ఇట్లా పైసలు తీసుకుపోయి దేశం మొత్తం నడపాలనే ప్రయత్నం చేస్తున్నాడు కనబడుతుంది. కానీ నీకు నిజంగా ఓ హీరోషిమా, నాగాసాకి, జపాను మన్ను మాచాడ ముచ్చట మాట్లాడుతున్నాయనే అవన్నీ ఎందుకైనా నువ్వు ఊర్లో గంజాయి ఇట్లా మొత్తం తాండవం ఆడుతుంది. ప్రతి ఊర్లో పల్లె పల్లె యూత్ మొత్తం నాశనం అవుతారు. ఒక తరం యూత్ మొత్తం ఇగో ఇక్కడ కూర్చొని దాన్ని కాపాడే ప్రయత్నం కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా, జమ్మూ నుంచి వచ్చిండు పిల్లాడు, అక్కడి నుంచి వచ్చిండు. మీరు ఈడ ఒక యూత్ ఇట్లుంటే ఊర్లలో మెజారిటీ యూత్ను గాంజాయితోటి సర్వనాశనం అవుతుంది. బెల్ట్ షాపులు పెట్టి సర్వనాశనం చేస్తున్నారు. కవి పెద్ద ఆటం బాంబులు, న్యూక్లియర్ బాంబులు ఒకటే మొత్తుకుంటున్నా పుట్టినరోజు రోజు అని మొత్తుకుంటా ఉన్నాడు పెద్ద మనిషి ఆయనే. అయ్యా నీకు కొంచెం సోయి తెచ్చుకో, ఫస్ట్ ఆ గాంజాయి బంద్ చేపి, తర్వాత బెల్ట్ షాపులు బంద్ చేపి, ఈ మూసి గీసి నీకు అంతగానం తెలిసిన సైంటిస్టులు ఎవరో మాకు అర్థమైతే లేదు, జర నాలుగు పేర్లు చెప్పుర్రి, మేము పోయి మరి దండం పెడతామా లేకపోతే దండాలు వేస్తామా, మొట్టికాయలు కొడతామా, పోయి చూస్తామా. నీకు చెప్పినటువంటి పెద్ద పెద్ద సైంటిస్టులు, రీసెర్చర్లు నేను చాలా మందితో మాట్లాడినా అది చాలా మాటలు మాట్లాడుతుంది కదా, వాళ్ళు ఎవరో లిస్ట్ ఇయ్యరు మాకు, మీరు అందరూ ఒప్పుకుంటారు దానికి? ఆ లిస్ట్ కావాలి కదా మనకు, మరి ఎవరో చెప్తున్నది ఎవరో మనకు కూడా తెలియాలి కదా. ఇవి చెప్పి జనానికి ఏం చెప్తున్నారంటే బాగా చదువుకున్న వాళ్ళు చెప్పిరట, చెప్తున్నారు పెద్ద పెద్ద వాళ్ళు. ఆయన కూడా Kcr కూడా పాపం గట్టే మాట్లాడేది, ఆయన 80,000 పుస్తకాలు చదివినా అని చెప్పి ఎట్లా డబ్బా కొట్టిండో, ఇప్పుడు నువ్వు కూడా గట్టే అనిపిస్తున్నావు, నిన్ను చూసినా కూడా గట్టే. సైంటిస్టులు ఎవరు అంత గొప్పలు ఎవరో ఆ రీసెర్చ్ రిపోర్ట్స్ ఏందో మా ముంగడ పెట్టిరు. వీళ్ళు తయారు చేసారు, ఒక 2 పేజీలు తయారు చేసారు, వీళ్ళంతా మొత్తం తిరిగి తయారు చేసారు. మేము కూడా తిరిగినాం, మేము 2004 2005 ఆ టైంలోనే పాదయాత్రలు చేసినాం. 2012లో కంప్లీట్ అక్కడి నుంచి ఇక్కడ దాకా 70 కిలోమీటర్ల దాకా ఈసా మూసా నది, కాగ్నా నది కావచ్చు. ఇప్పుడు ఈ కొత్త పంచాయతీ ఒకటి ఏంది, BJP వాళ్ళు సర్దార్ పటేల్ విగ్రహం అడగో పెద్దగా పెట్టిరు వేల కోట్ల రూపాయలని, ఇప్పుడు ఈయన గాంధీది పెడతారట ఈడ నెత్తిలో కొట్టుకుంటందుకు. విగ్రహాలు ఏం చేస్తాయండి? వాళ్ళ ఆలోచన విధానాన్ని జనానికి ఉపయోగపడేటువంటి పనులు చేయాలి. ఇప్పుడు రీహాబిలిటేషన్ వీళ్ళు మొత్తం జస్ట్ రిమూవ్ చేస్తున్నారు, గుడిసెలు గిడిసెలు అన్ని మొత్తం. మేము ఆ ప్రాంతంలో మొత్తం తిరుగుతుంటే జనం అన్నమో రామచంద్ర అని మొత్తుకునేటోళ్ళు, కానీ అసలు మీరు ఏం చేసిరా మాకు వాళ్ళు చెప్తున్నారు. ఆ స్లమ్స్లో పోతే చెప్తున్న జనాలు, మా తాతలకు చదువు చెప్పి చదువు నేర్పియలే వీళ్ళు, మా నాయనలకు చదువు నేర్పియలే, మా అమ్మలకు చదువు నేర్పియలే, మాకు చదువు నేర్పిస్తలేరు, మా పిల్లలకు కూడా చదువు నేర్పిస్తలేరు, మా గురించి చూడని చూస్తలేరు. కాలువడి యాడ దొరకక మేము వచ్చి ఇక్కడ పోయి మేము ఇక్కడ ఉంటున్నాం, ఈ కాలువల వాడి ఉంటున్నాము, మేము బతికే ఉన్నాం కదా, కాలువ వస్తే పైకి పోతాం, మీరెవరా మా బతుకు గురించి డిసైడ్ చేస్తాను అని అటువంటి వాళ్ళ దగ్గర పోయి ఒక డైలాగ్ స్టార్ట్ చేసి కూర్చొని నిజంగానే ఉంటే మేము కూడా ఏం ఒప్పుకుంటలేం, బరాబర్ జరగాల్సిందే. కానీ నువ్వు పుండోటి ఉంటే మందోటి పెడతా అంటే నడవదు. క్యాన్సర్ బీమారికి డోలో టాబ్లెట్లు వేసినట్టు చేస్తున్నాడు ఇప్పుడు ఈ గవర్నమెంట్ మొత్తం. ఇక అడిగోసారి టూర్లు స్టార్ట్ అయినాయి. నువ్వు అంటే మనకు ఎరకలేని ముచ్చట్లు చెప్తాడు వాడు, చెంగే చాంగ్ అంటాడు వాడు, వాడు ఇంకోటి థేమ్స్ నది అంటాడు. ఇవన్నీ చూసారు మనకు దూరపు కొండలు నులుపు లెక్క అయిపోయింది మనకు. అబ్బో అవి ఏందోనట, ఆడ వజ్రాలు వంటాయట, ఇక్కడ మన పాలకూర వంట కూడా తినేటట్లేదు కానీ ఆడ వజ్రాలు వంటాయట, వైడూర్యాలు వస్తాయట. ఇగో ఇటువంటి మాటలు చేసేసి జనాలను ఉట్టిగా ఆగంబడిసేటువంటి ప్రయత్నం జరుగుతున్నది. ఇవి ఫస్ట్ మానుకోండి. ఫస్ట్ ఒకసారి అంటారు 25,000 కోట్లు అంటారు, మళ్ళీ 35,000 కోట్లు అంటారు, తర్వాత 50,000 కోట్లు అంటారు. ఒకటేసారి జంప్ అవుతుంది, 80 అవుతుంది, దాని తర్వాత లక్ష అవుతుంది, 1,50,000 కోట్లు అవుతుంది. ఇప్పుడు మళ్ళీ అందరం అంటుంటే ఏ గవన్నీ మనం పెట్టుడు కాదు, పీపీపీ మోడల్లో మనం మందిని తీసుకొచ్చి ప్రైవేట్ కంపెనీ ఎందుకు పెడతాడు? ప్రైవేట్ కంపెనీ వాడు ఈడ పైసలు ఎందుకు పెడతాడు? వానికి ఏం లేదు, వాడు ఎందుకు పెడతాడు? ఇది ఒక దందానే కదా. నువ్వు నిజంగా నువ్వు ఆటం బాంబులు అవి అంటున్నావు కదా, ఇప్పుడు నీకు మొత్తం దొంగ కాలేజీలు నడుస్తున్నాయి హైదరాబాద్లో, మొత్తం శ్రీ చైతన్య నారాయణ పేరు మీద దొంగ కాలేజీలు నడుస్తున్నాయి. ఫస్ట్ ఆ ఫీజులు అడ్డగోలుగా వసూలు చేసుకుంటా పిల్లగాళ్ళను రోజుకొకరు ఆత్మహత్య చేసుకుంటున్నారు. పర్మిషన్ లేనటువంటి కాలేజీల మీ కమిషన్లో పోయి చూసిరు కదా, వాళ్ళు పోయి ఇన్స్పెక్షన్ చేసినటువంటి ఆ నేరలే శారదా ఇన్స్పెక్షన్ చేసినటువంటి కాలేజీలే ఇల్లీగల్ ఉన్నాయి, అవి బంద్ చేయి, గటువంటి చేయి. నువ్వు ఇవన్నీ జనానికి ఉపయోగపడేటి టాయిలెట్స్ లేవు, గటువంటి కట్టే ప్రయత్నం చేయి. ఆరోగ్యం లేక చచ్చిపోతున్నారు, గవి చేయి. ఉల్టా నువ్వు ఇవి నువ్వు ఫార్మాస్యూటికల్స్ కంపెనీస్ వాటి నుంచి వచ్చేటువంటి వ్యర్థాలను నువ్వు కనుక ఆపకుండా నువ్వు ఏం మాట్లాడినా కానీ మా సొంటోళ్ళని మాత్రం నిన్నే ఎడగడతాం. హైదరాబాద్లో 8 లక్షలకు సంబంధించినటువంటి సీవరేజీ డ్రైనేజ్ సిస్టమ్ కట్టి పెట్టి ఎప్పుడో ఉంటే ఇప్పుడు కోటి పైన కోటి 10 లక్షలు కోటి 20 లక్షల జనాలు ఉంటున్నారు ఇక్కడ. సో 8 లక్షలకు సరిపోయేటటువంటి దాన్ని నువ్వు ఇప్పుడు రేపు నెక్స్ట్ ఇంకా పెరుగుతా ఉన్నావు, సిటీ మొత్తం పెరుగుతా ఉన్నావు. అసలు ఎక్కడ తీసుకుపోతావు? దానికైనా ప్లాన్ ఉందా నీ దగ్గర? ఏమైనా పైప్ లైన్స్ వేస్తావా? ఏం ఎటు తీసుకుపోతావు దాన్ని? అది కావాలి కదా మొదలు. నువ్వు ఇవన్నీ ఏం చేయకుండా పొద్దున్న లేస్తే ఈ పార్టీ వాడు ఆ పార్టీ వాడు తిట్టుడు, ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు తిట్టుడు, మనకి ఇదంతా టీవీలో చూసుకొని టైం పాస్ అవుతున్నది. ఇగో జనం గురించి జనం లోపల ఇగో ఇటువంటి వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, మా అసంటోళ్ళు మొత్తుకుంటూనే ఉన్నాం. జనం కూడా దయచేసి అయా నువ్వు నీకు నీ పార్టీ వాళ్ళకు మా ఎంకన బుల్డోజర్ తీసుకొచ్చి ఒక నోని మీదికెళ్ళి తీసుకుపోతారు అని. అరే మీరు గన్మెన్లు లేకుండా, నువ్వు కావచ్చు మీ ఎమ్మెల్యేలు కావచ్చు, మీరు అందరు గన్మెన్ లేకుండా అదే ఏరియాలకు రండి. మీరు అవే మాటలు చెప్తాను. 500 రూపాయలు ఒక్కొక్కరికి ఇచ్చి ఆడ జనాలను తీసుకొచ్చి సప్పట్లు కొట్టించుడు, జైలు జైలు కొట్టించుకున్నాడు కాదు మీరు. అవి కాదు, మీరు చాలా తప్పు చేస్తున్నారు. గతమోడు తిన్నాడు కాబట్టే ఇలా మేము కూడా తింటామని చెప్పని మీరు ఒక పెద్ద పెద్ద ప్రాజెక్టులు తీసుకొచ్చుకొని పెట్టుకున్నాడు కాదు. నిజంగా ఒక సైంటిఫిక్ అప్రోచ్ తోని మూసి ప్రక్షాళన కనుక జరగాలంటే జరగాలి, 100% జరగాలి. దామగుండం కాడనేమో మెడకాయ మీద తలకాయ పెట్టి దాన్ని చంపుతావు, అక్కడ అనంతగిరిని చంపుతావు. ఆడ వచ్చే 2 నదులు రెండు నదులు పునాదులు ఎక్కడైతున్నాయో పుట్టిన కాడనే పుట్టిన బిడ్డను కదా ఆ కాలుతో ఎట్లయితే చిదిమేస్తారో అట్లా చేస్తున్నారు. అక్కడ కడుపులో చంపుతూ నువ్వు అంటున్నావు, ఈడ అంటున్నావు మూసి నీళ్లు తాగితే కడుపుల బిడ్డకు రోగాలు వచ్చి అసలు ప్రసవం కూడా అయితలేదు, తల్లి గర్భంలో చచ్చిపోతారు అంటున్నావు కదా. నువ్వు రెండు నదులను చంపి మొత్తం హైదరాబాద్ జనాలను మొత్తము తెలంగాణ జనాలను మొత్తం చంపుతున్నావు. ఫస్ట్ మీరు మీ రాజకీయ నాయకులు అందరు కలిసి చంపుతున్నారు. మీరు ఆ నదుల గురించి మాట్లాడితే కసబులు, ఈడ కసబులానే ఇల్లు ఆడ మాట్లాడుకుంటే పెద్ద పెద్ద మాటలు మాట్లాడు, కసబులు కసబులు అని చెప్పాను. బాగా ఈ ఏతులు ఎక్కువైపోయినాయి, మీ పాలిటీషియన్స్ కూడా ఏతులు ఎక్కువైపోయినాయి. కసబ్లా ఉన్నది మాట్లాడితే కసబ్లా. మేము యాంటీ నేషనల్స్ అని చెప్పని అందరు చూపించుకుంటే యాంటీ నేషనల్స్ అని. నేను ఒక్కటే ఇది అడిగేది ఏంటంటే, దామగుండం కాడ మీరు పెట్టేటువంటి నేవీ సిగ్నల్స్ ఏవైతే ఉన్నాయో అవి అక్కడైతేనే అడవి గులగొట్టి పెడితేనే ఆ వైద్య మూలికలు ఉన్నటువంటి ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ పెడితేనే సిగ్నల్ వస్తా అంటుందా, లేకపోతే వేరే దగ్గర పెడితే సిగ్నల్ రాదటనా? ఆడికెళ్ళి ఒక పక్క ఒక 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు అటు ఇటు పెడితే సిగ్నల్ రాదటనా? ఇగో ఇవన్నీ ఏంటంటే జనాలను ఉట్టిగా ఇట్లా రెచ్చగొట్టుడు. డిఫరెంట్ పార్టీస్, అది BJP కావచ్చు, Congress కావచ్చు, గతంలో టీఆర్ఎస్ వాళ్ళు కూడా బాధ్యులు ఉన్నారు. అందులో ఉట్టిగా జనాలను రెచ్చగొట్టి ఎవడన్నా మాట్లాడితే తెలియని అనుకో, అరే దేశం గురించి కదా భయ్, అది నేవీది పెడితే ఏమవుతుందని. మరి నువ్వే తిరుగుతున్నావు, పాదయాత్ర చేసుకుంటూ తిరుగుతున్నావు, దాని పక్కకైనా అనంతగిరికా హవా ఏక్ లక్క దవా, ఆ దవాని కథం పట్టి చేస్తున్నావు కదా, ఇలా నాశనం పట్టి చేస్తున్నావు కదా. హైదరాబాద్ నీళ్లు మెడికేటెడ్ ప్లాంట్స్ అక్కడికి వచ్చేటువంటి నీళ్లను మొత్తం సర్వనాశనం చేసిన ఓ తెలియలేని కూడా ఎమ్మెల్యే అంటాడట, ఏ అవన్నీ కొత్త పనులు పెట్టకారు మీరు, ఏదో కొత్తగా వైద్య మూలికలు అని చెప్పి ఉన్న గుణాలు అని చెప్పని. అరే తిక్కలోడానికి తలకాయ లేకుంటే ఒక యూనివర్సిటీ వాళ్ళు చెప్పిందాడా దాదాపు 155 158 మూలికలు ఉన్నాయి, రేర్ మూలికలు ఉన్నాయని చెప్పని. ఇది ఒక తెలంగాణ సమస్య కూడా కాదు, ఇది భారతదేశ సమస్య. ఇది అక్కడ దాన్ని రేపు సర్వనాశనం చేసి దానికి వెనుక కూడా ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ఉన్నాడు కదా అపోలో హాస్పిటల్ హెడ్, ఆ పెద్ద మనిషి అంతకుముందేమో సపోర్ట్ చేసిండు, ఇప్పుడేమో లేలే అది పెట్టాల్సిందే, ఏది ఆ ప్రాజెక్ట్ ఇక్కడ రావాల్సిందే అంటున్నాడు. అంటే దాని వెనుక ఏంటిది, రేపు అపోలో హాస్పిటల్, రేపు ఇట్లా మొత్తం ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం బయటికి వచ్చి మొత్తం ఫార్మా, ఇది ఒక పెద్ద ఫార్మా మాఫియా నడుపుతున్నది వెనకాల. ఈ ఫార్మా మాఫియా ఎట్లయితే మేఘా కృష్ణారెడ్డి అన్ని కాంట్రాక్ట్లు చేసి అన్ని రాజకీయ పార్టీలకు ఎట్లయితే పైసలు ఇస్తున్నారో, ఇది ఒక పెద్ద ఒక ఫార్మా మాఫియా ఉన్నది. ఎప్పటివరకు దానికనే నువ్వు మూసి ప్రక్షాళన, నువ్వు మూసి సుందరీకరణ అనేది మాట్లాడిన ప్రతిసారి చేయాల్సిన పని ఫస్ట్ నువ్వు ఫార్మాస్యూటికల్స్కి వెళ్ళి వచ్చేటువంటి వేస్టేజ్ను నువ్వు ఏదైతే బంద్ చేస్తావో దానికి ప్రాపర్ ఛానల్ సిస్టమ్ పెడతావో ఏం చేస్తావో, ఫస్ట్ మోస్ట్ పొల్యూటెడ్ సిటీ, ఇది విషవాయువులతో వస్తున్నటువంటి సిటీ అనేది ఆ బ్రాండ్ ఏదైతే నువ్వు తీసేస్తారో అవో దాని తర్వాతనే ఇంకేదైనా మాట్లాడాలని చెప్పని నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా జనానికి కూడా ఏంటంటే స్టాటిస్టికల్ డేటా ఇంకా చాలా ఆల్రెడీ చాలా చాలా మటుకు చెప్పారు. కానీ నేను కుల్లా ఏంటంటే రాజకీయ కోణం ఉంది, ఇలా పైసలు సంపాదించేటందుకు చేస్తున్నటువంటి ప్రాజెక్టుగా ఇది జనాలకు చాలా క్లియర్గా స్పష్టమయ్యేటట్టుగా చెప్పదలుచుకున్నాం. ఆ ప్రాంతపులకు ఈ ప్రాంతపులను రెచ్చగొట్టి రాజకీయ ఉపన్యాసాలతోని బుల్డోజర్ల భాష బంద్ చేసి, ఈ తిక్క భాష తిక్క మాటలు బంద్ చేసి జనాన్ని చదువు సైడు ఆరోగ్యం సైడు ప్రాపర్ కనుక తీసుకపోతే మీరు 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 ఈ పిల్లలతోని మా టీంతో కూడా మీరు అంటారు కదా ప్రజాపాలన, మా ప్రజా మీరు ఎట్లా చెప్తే అట్లనే మీరు మాకు వచ్చి సజెషన్స్ చేయండి అంటున్నారు కదా.
మా తరఫుకెళ్ళి కూడా టీంలు ఉన్నాయి, మేము కూడా వచ్చి మాట్లాడతాము. మీ దగ్గర ఎవరు, మీ దగ్గర ఏం డేటా ఉన్నది, మీ దగ్గర ఏం సైంటిస్టులు ఉన్నారో చెప్పుండ్రి, మేము వచ్చి కూర్చుంటాం, మేము కూడా మాట్లాడతాము. నీ దామగుండం ప్రాజెక్టు కరెక్టా రాంగా, ఇప్పుడు నువ్వు చేస్తున్న పనులన్నీ కరెక్టా రాంగా, ఇవన్నీ చెప్పి ఎవరినో ఢిల్లీలో సంతోష పెడతందుకు ఇక్కడ జనాలను చంపకుండ్రి. ఇప్పటికే తెలంగాణ శవాల జాతర అయింది, ఇంకా భవిష్యత్తులో కూడా రోగగ్రస్తులను చేసి సర్వనాశనం చేయకండి అని చెప్పి విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. Thank you.